నెల్లూరు జిల్లా కోవూరు మండలం లేగుంటపాడు పంచాయతీ వద్ద ఉన్న వీపీఆర్ గెస్ట్ హౌస్ లో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ఆరు పంచాయతీల నుండి సుమారు వెయ్యి మంది వైసీపీకి చెందిన నాయకులు కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు వారందరికీ ప్రశాంతిరెడ్డి పార్టీ కండువా కప్పి సాధారణంగా ఆహ్వానించారు అనంతరం ఆమె మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో కోవూరు ఎమ్మెల్యేగా తనను నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే కోవూరు నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు తదనంతరం పలువురు టీడీపీ నాయకులు మాట్లాడారు ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు శేషయ్య బత్తల హరికృష్ణ సూర శ్రీనివాసరెడ్డి ఎర్రం గోవర్తన్ గోవర్ధన్ రెడ్డి పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు తదితరులు పాల్గొన్నారు మీరందరూ ఎవరైతే ఈ ఎలక్షన్ కోసం ఎన్నికల కోసం కష్టపడి పనిచేసే ప్రతి తెలుగుదేశం నాయకులు ఇప్పుడు రాబోయే వాళ్ళు వచ్చిన వాళ్ళు అలాగే కార్యకర్తలు అందరి నమ్మకాన్ని మొమ్ము చేయకుండా మీరందరూ కలలకనే కోవురు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం అదేవిధంగా మీరందరూ నన్ను మీ సోదరులాగా ఆదరించి ఇంత అభిమానం చూపిస్తుంటే ఇంతమంది వచ్చి అందరూ అనుకున్నట్టు ఏదో ఆశించి కాకుండా నాయకత్వ మార్పు కోసం మీరందరూ వచ్చి స్వచ్ఛందంగా పార్టీలో చేరడం ఇది చాలా మంచి పరిణామం అనిపిస్తోంది అదేవిధంగా మీరందరూ ఎవరైతే చేరుతున్నారో ఆల్రెడీ ముందుగా ఉన్న తెలుగుదేశం నాయకులకి మీకు తెలుసు వాళ్ళు కష్టాలు ఉన్నా మీ అందరికీ మీ ఊర్లలో తెలుసు వాళ్ళు ఎంత కష్టపడ్డారో కాబట్టి అందరూ సామరస్యంగా వాళ్ళని కలుపుకొని కలిసి మెలిసి ఎన్నికలు చేస్తేనే మనం ఈసారి విజయం సాధించగలం అదేవిధంగా నా సోదరులు ఇక్కడ బుచ్చి మండలానికి అందరూ అంగీకరించి బోర్డల్లేడన్నా సూర్య శ్రీనివాసు రెడ్డి సుబ్రహ్మణ్యం నాయుడు అలాగే శయషన్నకి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వీర ఆధ్వర్యంలో రుచి మండలంలో మీరందరూ కలిసి మలిసి పనిచేయాలని మీరందరినీ మరోసారి కోరుకుంటున్నాను అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన నన్ను ఎమ్మెల్యేగా వచ్చిన మీ ముందుకు వచ్చిన నన్ను సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని అదేవిధంగా వేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీ ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గూటు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను మనం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఆయన్ని తిరిగి మనము మన అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి ఆయన ద్వారా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం అందరూ వైఎస్ఆర్సిపిలో నుంచి తెలుగుదేశంలోకి వస్తున్న నాయకులకి మరోసారి స్వాగతం పలుకుతూ అందరికి నమస్కారం మొట్టమొదట ఈరోజు అడుగు పెడుతున్నారు అటువంటి మంచి మనుషులను మనం కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనం అందరం కూడా మే పదమూడు జరుగునటువంటి ఎలక్షన్ లో మంచి మెజార్టీతో గెలిపించుకోగలిగితే మన జిల్లా కానీ మన బుచ్చిరెడ్డిపాడి మండలం కానీ ఎంతో అభివృద్ధి చెందుతుంది వాళ్ళ సొంత నిధులతో ఎన్నో కార్యక్రమాలు రాజకీయాలు రాకముందు చేస్తున్నారు ఇప్పుడు రాజకీయాలకు వస్తే ఇంకా కూడా మన గోవు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందొద్దని మాకు అందరూ కూడా ఆ దంపతులు ఇద్దరు కూర్చోబెట్టి చెప్పడం జరిగింది మేము రాజకీయాల్లో డబ్బులు సంపాదించుకోవడానికో వేరేదానికో మేము రాలేదు ప్రజలకు సేవ చేసే భాగ్యం కావాలని మా వంతు సహాయం చేయాలని మేము ఈ రాజకీయాల్లో అడుగు పెడుతున్నాం కావున అందరూ కూడా మాకు సహకరించి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మేమేందో చూపిస్తాం తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ ఎట్లనేది కూడా భవిష్యత్తు గురించి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది ఈ రోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా ఇద్దరు దంపతులు ముందుకు వస్తున్నారు అలాగే చంద్రబాబు నాయుడిని అత్యధిక ఎమ్మెల్యే సీటుతో మనం గెలిపించుకోగలిగి ఈ దంపతులను గెలిపించుకోగలిగితే రాష్ట్రంలో మంచి మీరు ప్రతిపక్షంలో చూడ వ్యక్తులు మేమందరం కూడా మొట్టమొదటిగా ఎప్పుడైతే ఎవరైతే టీడీపీలో ఉన్నారో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఇప్పుడు చేరినటువంటి అందరం కూడా వాళ్ళతో కలిసి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళతో కూడా చర్చించి అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పి కను కోరుకుంటా ఉన్నాం మేమంతా కూడా ప్రేక్షక పాత్రే ఉన్నటువంటి పాత సీనియర్లు అందరిని కూడా ముందు పెట్టి మేము వెనకుండి మేము మిమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తామని చెప్పి మనవ చేస్తూ ఉన్నాం అదేవిధంగా వచ్చే వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఎవరైతే టీడీపీ నాయకులు ఉన్నారో ఎవరు కూడా వద్దు అనుకుండా ఎవరైతే వైసీపీలో నుంచి వస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాలని చెప్పి మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను ఎక్కడైనా మన ఊరే కాదు మనకు సంబంధించినటువంటి ఈ నియోజకవర్గంలో ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఎక్కడ సంబంధాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా అన్నకి ప్రభాకరన్నకి అదేవిధంగా అక్క ప్రశాంతక్కకి ఎక్కడ సంబంధాలు ఉన్నా కూడా మనందరం కూడా వాళ్ళందరికీ చెప్పి ఓట్లు ఇచ్చి మంచి మెజారిటీ కోవూరు కాన్స్టిటెన్సీలో ప్రభాకరణకి పక్కకి ఈ జిల్లాలో కాదు స్టేట్ లో కూడా ఎక్కడా రానటువంటి మెజార్టీ తెప్పించాలని చెప్పి మీ అందరికి కూడా మనం చేసుకుంటాం తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు పిల్లలకి ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలు అందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డిపాలెం నెల్లూరు